గత వీడియోలో మనం అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పూర్వం పాత ఇల్లు ఉంటాయి కదా, సో ప్రధాన వ్యక్తి చనిపోయిన తర్వాత మరి తర్వాత జనరేషన్స్కి ఆ ఇల్లు కలిసి వస్తుందా లేదా అనే టాపిక్ మీద వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియోలో హరిగారు ఏం చెప్పారంటే, ఎస్ కలిసి వస్తుంది. ఎప్పుడంటే ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న వ్యక్తి నక్షత్రానికి ఆ ఇంటి కొలతలకి మ్యాచ్ అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది అంటున్నారు. మరి ఆ కొలతలు ఏంటి, మరి ఆ నక్షత్రాలు మ్యాచ్ అవడం ఏంటి డీటెయిల్గా కనుక్కుందాం. సో హరిగారు ఉన్నారు మనతో, హరిగారితో మాట్లాడదాం. హరిగారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత వీడియో ప్రధాన వ్యక్తి చనిపోయిన తర్వాత మరి ఆ ఇల్లు కలిసి వస్తుందా లేదా అని మాట్లాడుకున్నాం. మీరు క్లియర్గా చెప్పారు, ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నక్షత్రం బట్టి ఆ ఇంటి కొలతలు మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయితే కనుక ఖచ్చితంగా అది ఎంత పాత ఇల్లు అయినా కలిసి వస్తుంది, చిన్న మోడిఫికేషన్స్ ఆబ్వియస్లీ చేసుకోవాలని చెప్పారు. మరి సైజ్ నిజంగా మ్యాటరా? సో అంత మైన్యూట్గా ఆ సైజ్ అనేది మనం కన్సిడర్ చేయాలా? మరి ఆ నక్షత్రానికి ఈ సైజుకి లింక్ ఏంటి, మీ మాటలో చెప్పండి.
రైట్, మంచి ప్రశ్న ఇది, డీటెయిలింగ్గా మాట్లాడదాం. ఇప్పుడు జనరల్ టాపిక్ వెళ్దాం ఫస్ట్, ఎందుకంటే ఎగ్జాంపుల్గా ముందు చెప్తే ఇన్ డెప్త్ కంటెంట్ మళ్ళీ చెప్తాను. ఫస్ట్ ఎగ్జాంపుల్ కంటెంట్ ఏం తీసుకుందామంటే, ఇక్కడ తప్పుగా అనుకోవద్దండి ప్రేక్షకులారా, ఒక భార్యాభర్తలకు సంబంధించి మాట్లాడతాం జనరల్గా. భర్తకు భార్యకు ఒక అంటే అబ్బాయికి అమ్మాయికి, భార్యాభర్తలు అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం, అబ్బాయి అమ్మాయి వీళ్ళిద్దరికీ మ్యారేజ్ చేసేటప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్
జాతకాలు చూస్తాం,
జాతకాలు చూసి మ్యాచ్ అయితేనే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి చూ చూపులు చూసుకుంటారు, పెళ్లి చూపులు అని మాట్లాడతారు.
ఎస్
మరి జాతకాలు ఎందుకు చూస్తున్నారు అనే ఒక ప్రశ్న వేస్తే
శాస్త్రం ఆచారం అంటారు.
Wrong information. శాస్త్రం ఆచారం అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్. అక్కడ ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు, ఒక వ్యక్తికి ఒక ఇరవై ముప్పై మంది ఫ్రెండ్స్ ఉంటారు, ఒక వ్యక్తికి ఒక్కడు కూడా ఉంటాడు. కారణం ఏంటంటారు? తన యొక్క వ్యక్తిత్వము, తన యొక్క ప్రవర్తన, తన యొక్క స్ట్రిక్ట్నెస్, తన యొక్క లూజ్నెస్, ఇలాంటి కండిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అందరితో ప్రేమగా మాట్లాడితే అందరూ కలిసిమెలిసి ఉంటారు. అంటే తాను పుట్టిన నక్షత్రంలో తాను ఇలా ఉండాలని రాసిపెట్టి ఉంది, ఆయన అట్లానే ఉంటాడు. క్లియరా? ఇప్పుడు ఒక వ్యక్తి ఆడవాళ్ళనే ద్వేషిస్తాడు, ఒక అమ్మాయి మగవాళ్ళనే ద్వేషిస్తూ ఉంటుంది. మరి ఈ వ్యక్తి యొక్క నక్షత్రం ఏంటి, రాశి ఏంటి, ఎప్పుడు పుట్టాడు, ఎలాంటి ఫ్రీక్వెన్సీ ఉంది, ఇతనికి ఎలాంటి ఫ్రీక్వెన్సీ అమ్మాయి మ్యాచ్ అవుతుంది అని చెక్ చేయడమే పొంతన అని మాట్లాడతాం సింపుల్గా. ఇన్డెప్త్ చాలా ఉంది. చాలామంది ఏపీ తెలంగాణలో కేవలం అబ్బాయి అమ్మాయి యొక్క పొంతన చూసి పెళ్లి చేస్తున్నారు. That is a wrong.
That is the basic information. Just in depth వెళ్ళడానికి ముందు చిన్నగా చూస్తారు. అది ఇన్డెప్త్ వెళ్తే వాళ్ళ మొత్తం జాతకం ఎట్లా ఉంటుందంటే, వీళ్ళ జాతకం అంటే అబ్బాయి జాతకం, అమ్మాయి జాతకం, మ్యారేజ్ అయిన తర్వాత అసలు వీళ్ళిద్దరు పొంతన ఉంటే వీళ్ళిద్దరికి పుట్టే వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటే వీళ్ళ లైఫ్ ఎలా లీడ్ చేస్తారు, ఎన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళ గ్రోత్ ఎలా ఉంది, మొత్తం చరిత్ర చూసి చెప్పే జ్యోతిష్యుడు మనకు కావాలి. కేవలం ఇప్పుడు ఏముంటుందంటే వీళ్ళిద్దరి డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ తీసుకొని ఆ పొంతనే ఆ ఇరవై ముప్పై గుణాలు వచ్చినాయి, అబ్బా సూపర్ అయితే.
స్ట్రాంగ్గా ఉంటారు చెప్పారు.
రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ ఇన్ఫర్మేషన్. ముప్పై ఆరుకు ముప్పై ఆరు వచ్చినా పనికిరాదు, పది వచ్చినా కూడా పనిచేస్తుంది. ఇన్డెప్త్ లక్షణాలు కావాలి. ఈ లక్షణాలను బేస్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలి యాక్చువల్ రూల్ అయితే. అయితే ఫ్రీక్వెన్సీస్ అని మాట్లాడతాం. ఫ్రీక్వెన్సీ ప బ భ మా అంటే పా వర్గులో మీ పేరు మణికంఠ, మా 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 పిలుస్తున్నాం కదా. అసలు మీకు ఇన్డెప్త్ వెళ్తే అసలు మీ యొక్క జన్మ నామం ఉంటుంది. ఒక నామం మణికంఠనే అనుకుందాం, ఊరికి అనుకుందాం. మా ఎందుకు వచ్చింది ఎవరికి తెలియదు, ఎవరు అసలు అడగరో తెలియదు. అది ఇదేముంటుందంటే పర్టికులర్ రాశి, ఆ రాశిలో నక్షత్రం, నక్షత్రంలో పాదం, ఏ లైన్లోకి వచ్చినప్పుడు మీరు ఏ గడియలో పుట్టారో ఆ టైంలో ఏ నక్షత్రం, ఏ పాదం, ఏ రాశిలో ఉందో ఆ పిన్ పాయింట్లోని రాశిలోని పాదం యొక్క నక్షత్రం అక్షరం తీసుకొని మా వచ్చింది రైట్ మణికంఠ అని మీకు పేరు పెట్టేశారు. అంటే మీరు ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు పుట్టారు. ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి? ఇప్పుడు అశ్విని నక్షత్రం చూ చే చో లా అనే ఒక నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఫ్రీక్వెన్సీ అంటే గనక అశ్విని నక్షత్రంలో ఎగ్జాంపుల్గా మాట్లాడుతున్నాం, ఏదన్నా నక్షత్రం కానీ ఎగ్జాంపుల్గా ఏంటంటే చూ ఇది మొదటి పాదం, ఆరు గంటలు ఇదే ఫ్రీక్వెన్సీ ఇదే సౌండ్ నడుస్తుంది. మరుసటి ఆరు గంటలు ఈ చూ అయిపోతే మళ్ళీ మాట్లాడుతూ చూడండి, చూ ఆరు గంటలు, మళ్ళీ చూ చే, మళ్ళీ ఆరు గంటలు చూ, మళ్ళీ ఆరు గంటలు లా. ఈ చో అనే అక్షరంలో మీరు పుట్టారనుకోండి, ఆ ఆ లైన్లో పుట్టారనుకోండి, ఆ ఫ్రీక్వెన్సీలో మీ పేరు చోలా అని ఏదో పెట్టేస్తారు, చోలా కంఠయ్య అని ఏదో పెట్టేస్తారు ఎగ్జాంపుల్.
సో ఫ్రీక్వెన్సీ ఇంపార్టెంట్ ఇక్కడ.
ఆ ఫ్రీక్వెన్సీకి మీకు మ్యాచ్ అయ్యే ఫ్రీక్వెన్సీ ఏంటి అనేది చూడాలి. ఇక్కడ పాయింట్ అర్థమవుతుందా? ఆ ఫ్రీక్వెన్సీకి మీ ఇంటికి ఒక గణితం చేస్తారు. అంటే మీ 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 ఇల్లు ఇప్పుడు ఎగ్జాంపుల్గా అంటే ఇన్డెప్త్గా మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ మాట్లాడతాం, కానీ మీ ఇంటికి గణితం చేస్తాం. యాక్చువల్గా గణితం చేస్తే ప్రతిదానికి గణితమే. ఇప్పుడు మీకు చో ఎందుకు వచ్చింది అంటే నేను సబ్జెక్ట్ చెప్పిన ఇప్పుడు మీకు, మరి ఈ సబ్జెక్ట్ మీకు ఎక్కడ దొరకదు అంటే కొంతమంది చెప్పుంటారేమో, నాకైతే గుర్తులేదు, నాకు నేను చూడలేదు ఎక్కడ. సో దీని యొక్క ఇన్ ఇన్డెప్త్ వెళ్తే ఎంతో కంటెంట్ ఉంది. అర్థమైందా? ఈ ఫ్రీక్వెన్సీలో పుట్టిన వ్యక్తికి ఏ అమ్మాయికైతే బాగుంటుంది, ఈ చూ చూ అని ఉంది, నెక్స్ట్ది చాలా మంచిది. సేమ్ ఉండరు అనుకో, ఇద్దరు కొట్లాడుతూనే ఉంటారు. సో మ్యాచింగ్ ఏముంటుంది? ఇప్పుడు మగ ఆడ వీళ్ళిద్దరే ఉండాలి. మగ మగ ఉంటే అది కుదరదు కదా, కుదరదు. సో ఇక్కడ ఈ అబ్బాయి యొక్క నక్షత్రం యొక్క ఫ్రీక్వెన్సీస్కి అమ్మాయి యొక్క నక్షత్రం యొక్క ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ అయితే బాగుంటుంది. వర్గు, ఇప్పుడు ఈ జాతకాల్లో వర్గు అని మాట్లాడతాం. కుక్క కుందేలు మ్యాచ్ అవుతుందా? ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. పోనీ సింహము జింక మ్యాచ్ ఉంటుందా? ఉండదు. ముంగీస పాము మ్యాచ్ ఉంటుందా? ఉండదు. సో మ్యాచింగ్ ఎందుకు తీసుకుంటాం? వీళ్ళు బాగుండాలి. అలా ఒక మ్యారేజ్ టైంలో వీళ్ళిద్దరూ బాగుండాలని మీరు ఎలాగైతే అనుకుంటారో అలాగే మేమేం చేస్తామంటే ఒక కుటుంబంలోని వ్యక్తులందరికీ సంబంధించిన నక్షత్రాల ఫ్రీక్వెన్సీని తీసుకుంటాం. ఏదైతే నియరెస్ట్గా వాళ్ళ ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ అవుతుందో ఆ ఇంటి గణితానికి ఒక్కొక్క అంగుళం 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 పెంచుకుంటూ పెంచుకుంటూ అరే రైట్ వీళ్ళకి ఇది నియరెస్ట్గా మ్యాచ్ అవుతుంది, బాగుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నంబర్ వన్గా మ్యాచ్ అవుతుంది కాదు, ఇక్కడ మ్యాక్సిమం బాగుండాలి, బస్ ఖతం. కడుపు నిండుగా ఉండాలి. ఇక్కడ మెతుకు కనిపించాలంటే కాదు, అది చేయలేము, అది not possible. అది చాలామంది ఓ అందరికీ టాప్ ర్యాంక్లో తీసుకు ఎవడు తీసుకొస్తాడు, అది అది రాంగ్ క్వశ్చన్. అది అందరూ బాగుండడానికి అందరికీ మ్యాచ్ చేసి నియరెస్ట్ అంటే ఎస్ ఇది బాగుంది అంటే చెడు దానికంటే మంచిది మంచిది కదా. అట్లా ఏది ఈ వీళ్ళ ఫ్రీక్వెన్సీస్కి ఇంటి గణితం చేసి కరెక్ట్గా మెజర్మెంట్కి ఏ ఫ్రీక్వెన్సీ వస్తుందో ఆ ఫ్రీక్వెన్సీ లైన్ ఈ ఫ్రీక్వెన్సీ లైన్ మ్యాచ్ చేస్తే ఆ ఇంటి లోపల అడుగు పెట్టిన మరుక్షణం ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది.
సో ఆ ఫ్రీక్వెన్సీ లైన్ మ్యాచ్ చేసినప్పుడు ఎంత లెంత్ ఉండాలనేది కూడా మీరు డిసైడ్ చేస్తారు.
ఎస్,
అండ్ అండ్ ఇంకో క్వశ్చన్ సార్, ఇక్కడ ఫ్రీక్వెన్సీని మీరు కన్సిడర్ చేసేటప్పుడు ప్రధాన వ్యక్తి చనిపోయినప్పుడు నాన్నగారు ఉంటారు, అలాగే మనవడు ఉంటాడు, కొడుకు ఉంటాడు, త్రీ జనరేషన్స్ ఉంటారు కదా. ఇక్కడ ఈ ఇద్దరిలో మీరు ఎవరిది ఫ్రీక్వెన్సీ పరిగణలోకి తీసుకుంటారు?
ఇది ఒక ఎపిసోడ్ చేద్దాం, షార్ట్గా చెప్పలేము.
ఎవరు ఫ్రీక్వెన్సీ తీసుకుంటారు? ఓకే,
మేమైతే ఒక ఫ్యామిలీ అని చెప్పాను నేను, ఒకరిది తీసుకోం, ఫ్యామిలీ మొత్తంది తీసుకొని చేస్తాం.
మొత్తాన్ని తీసుకుంటారు.
ఎస్, ఇన్డెప్త్ వెళ్దాం, నెక్స్ట్ ఎపిసోడ్ అదే చేద్దాం. ఇప్పుడు ఇది ఇక్కడ దాకా మీకు అర్థమైంది కదా, ఎందుకు ఈ కొలత ఫ్రీక్వెన్సీస్కి మ్యాచ్ చేస్తాం అనేది అర్థ- అర్థమైంది కదా, రైట్. ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ టాపిక్ మాట్లాడదాం.
So thank you so much sir. మొత్తానికి పాత ఇల్లు ప్రధాన యజ యజమాని చనిపోయినప్పుడు కలిసి రావాలంటే ఆ ఇంటి కొలతలు అనేది, అలాగే నక్షత్రాలు అనేవి, సో
మళ్ళీ అంటే తండ్రి చనిపోయిన తర్వాత కొడుకు ఎవరైతే వస్తారో వాళ్ళకు మళ్ళీ మ్యాచ్ చేసి చేస్తే చాలా సూపర్గా ఉంటారు.
నిజంగా లెంత్ అనేది, ఫ్రీక్వెన్సీ అనేది ఎంత ఇంపార్టెంటో మీ మాటలో తెలుసుకున్నాం sir. Thank you so much sir.
Thank you.